జై శ్రీరామ్. ఈరోజు మీకు ఎండాకాలంలో కావలసిన ఒక మంచి ఐటెం చూపిస్తాను, చూడండి, చూసి నేర్చుకోండి. ఇది ఆరోగ్యకరమైంది, ఎండాకాలం తప్పకుండా తాగాల్సిందే. అదేంటంటే రాగి జావ, తైద అంబలి ఇలా అయినా పిలవచ్చు. ఇది పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, తాత ముత్తాతల నుంచి వస్తున్న ఒక అంబలి. దీన్ని అంటే అప్పుడు రాగులు తీసుకొని కడిగి ఆరబెట్టి మొలక కట్టి ఇలా వేయించి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకు రెడీమేడ్ దొరుకుతుంది షాపులలో. పౌడర్ తెచ్చుకొని, ప్యాకెట్ తెచ్చుకొని ఈజీగా చేసుకోవచ్చు. అప్పుడేమో ఏంటంటే వంచ ఇట్లా వార్చిన గంజి ఉండేది, దాంట్లో తాగేవాళ్ళు. దాంట్లో ఇంకా చల్లద, ఒంటికి ఇంకా చల్లదనం అది. ఇప్పుడు మనకంత అది దొరకదు, కానీ దొరికిన దాన్ని దొరికినట్టుగా మనకు అందుబాటులో ఉన్నట్టుగా చేసుకుందాం. దీనికి ముందుగా స్టవ్ పెట్టి, స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి దాంట్లో అంటే మనకి ఎంతమంది ఉన్నామో, మనిషికి ఒక గ్లాసు చాలు అనుకున్నప్పుడు ఎంతమంది ఉంటే అన్ని గ్లాసుల నీళ్లు పోసుకొని ఆ నీళ్లు మసులుతున్నప్పుడు ఈ పౌడర్ను ఒక గ్లాసుకు రెండు టీ స్పూన్లు పోసుకొని నీళ్ళల్లో పోసుకొని కలిపి అందులో పోయండి. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నాను కదా, రెండు గ్లాసులు అంటే దాన్ని మూడు గ్లాసులుగా చేశాను. రెండున్నర గ్లాసుల నీళ్లు పెట్టాను, హాఫ్ గ్లాసు ఇంకో బౌల్లో తీసుకున్నాను. ఆ హాఫ్ గ్లాసు వాటరు బౌల్లో ఎందుకు తీసుకున్నానంటే ఈ పౌడర్ని అందులో వేసి కలపాలి. డైరెక్ట్ మనం వేడి నీళ్ళల్లో ఈ పౌడర్ వేసి కలపకూడదు. అలా కలిపితే ఇది ఉండలు కడుతుంది, తాగడానికి బాగోదు. కనిపిస్తోంది కదా, మనము చల్లటి నీళ్ళలోనే ఈ పౌడర్ని కలపాలి. ఒక గ్లాస్కి రెండు స్పూన్లు సరిపోతుంది. ఇలా అంటే అప్పుడు అలా ఎక్కువ పడింది కదా, అంటే మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే కొంచెం తక్కువ కలుపుకోండి, ఇంకా చిక్కగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు. చిక్కగా అవడానికే రెండు, అంతకంటే ఎక్కువ చిక్కగా తాగలేరు. ఇందులోకి మజ్జిగ కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. అది కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. మీకు టేస్ట్ ఎలా ఉండాలంటే ఇంకా పులుపు అలాంటివి కూడా ఇందులో ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా పౌడరు కలిపి తాగితే సరిపోతుంది. అంటే ఊరికే కలిపి కాదు, అలా ఇప్పుడు దీన్ని మంచిగా కలిపి వేడి నీళ్ళు, ఆ నీళ్ళు మనం స్టవ్ మీద ఉన్న నీళ్ళు మసులుతున్నప్పుడు పోయాలి. ఉండ కట్టకుండా చూసుకోవాలి. ఉండలు ఉండలు ఉంటే అంత పిండి పిండిలాగా ఉంటుంది. ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకొని నీళ్ళు మసులుతున్నాయా లేవో చూసి ఇందులోకి ఇంకొకటి కూడా కావాలి, అసలైంది టేస్ట్ అయింది అదే కదా సాల్ట్ కొంచెం. అంటే ఇప్పుడు ఆ మూడు గ్లాసుల నీళ్ళకి ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. నీళ్ళు మసులుతున్నాయా? ఇంకా కొంచెం మసులితే, ఇంకా కొంచెం ఒక రెండు నిమిషాలు ఉంటే పూర్తిగా మసులుతాయి. హాఫ్ స్పూను మీరు మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, నాకు అది సరిపోతుంది. అంటే మనం సాల్ట్ ఎప్పుడు ఫస్టే ఎక్కువ వేసుకోకూడదు. ముందు దాన్ని మనం ఇంట్లో వాడే సాల్ట్ మనకి ఎన్నికి ఎన్ని నీళ్లకు మనం షర్బత్ చేసుకున్నప్పుడైనా దేనికైనా కొంచెం తెలుస్తుంది కదా, మనకి ఇంత అయితే సరిపోతుందని. అలా అనుమానం వస్తే ఈ నీళ్ళు కొంచెం ఉప్పగా ఉండేటట్టు, అంటే ఇంక పౌడర్ కలుస్తుంది కదా, అందుకని అలా టేస్ట్ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు అది నాకు సరిపోతుంది. దీన్ని చూసి ఇప్పుడు అది నీళ్ళు మసులుతున్నాయి కదా, సాల్ట్ మొత్తం కరిగిందా లేదా చూసుకొని మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ తైద పిండిని, రాగి పిండిని దాంట్లో కలుపుకుందాం. నిదానంగా పోస్తూ, ఎలాగో అది పలచగానే ఉంటుంది, ఉండకట్టదు, కానీ కలుపుతూ ఉండండి. కలుపు కలపడం వల్ల అది ఎలాంటి ఉండకట్టకుండా అడుగు కట్టకుండా నీళ్ళే కొంచెం ఒక పది నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇలా కలుపుతూ ఒక్కొక్కసారి మంట హెవీగా పెట్టొద్దు, తొందర అయిపోవాలని. మంట పెద్దగా పెట్టావో మొత్తం పొంగిపోతుంది, దాని టేస్ట్ పోతుంది, మన స్టవ్ ఖరాబ్ అయిపోతుంది. అందుకని మామూలుగా మంట మీడియంలో పెట్టి కొంచెం కలుపుతూ ఉండండి. అప్పుడు పొంగిపోదు, వేస్ట్ అవ్వదు, మనకు మళ్ళీ పని పడదు. కొంచెం టైం తీసుకుంటుంది, కొంచెం ఓపిక కూడా ఉండాలి, ఎందుకంటే ఊరికనే పొంగుతుంది ఇది. అందుకు ఇది మనకు పని అయిపోయినప్పుడు అంటే పది పదకొండు గంటలప్పుడు చేసి పెట్టుకొని ఒక రెండు గంటల తర్వాత, అంటే వేడిగానే తాగకూడదు, కొంచెం చల్లగా అయినాకే తాగాలి. అలా అని ఐస్ కూడా వేసుకోకూడదు. అలా ఏమీ లేకుండా దీన్ని తాగేయచ్చు.
ఇది ఒంటికి చాలా చలువ చేస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకలి అనే బాధ కూడా ఉండదు. కడుపులో చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తాగండి. ఈ ఎండాకాలం ఆరోగ్యంగా ఉండండి. నా ఆరోగ్య రహస్యాలు ఇవే, అందుకే మీకు కూడా చెప్తున్నాను. చేసుకోండి, తాగండి. నా ఛానల్ చూసు చూస్తున్నందుకు thank you. Subscribe చేసుకున్నందుకు thank you. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తాగండి, ఇంకా జ్యూస్ రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.